నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ముందర ఉన్న బిల్డింగ్లో ఉచిత కుట్టు మిషన్ ఓప్ లైఫ్ ఫర్ ఫౌండేషన్ రమేశ్వరి ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ శిక్షణా కేంద్రం కోటగిరిలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సర్పంచ్ బలరామధు రమేష్ మాట్లాడుతూ ఉచిత కుట్టు మిషన్ శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని, ఎవరి కాళ్లపైన వారు నిలబడాలని, అలాగే విలేజ్లో ఎక్కడైనా క్లీన్ లేకపోయినా గ్రామ పంచాయతీలో బుక్కులో రాసి నా దృష్టికి తీసుకురావాలని ఆయన ఒక ప్రకటనలో తెలిపారు. ఓప్ ఫర్ లైఫ్ కుట్టు మిషన్ కేంద్రము 45 రోజుల పాటు ఉచితంగా నేర్పించి మరియు సర్టిఫికెట్లను కూడా అందజేయడం జరిగింది. కుట్టు మిషన్ నేర్చుకున్న వారికి అలాగే సంస్థకు కృతజ్ఞతలు తెలియజేశారు. DRUSHYAM NEWS, Kotagiri మండలం, సిరిగాది శ్రీకర్.
बदलना है। ओके, तो अभी क्लीनिंग का हम लोग चालू किया गांव में। क्लीनिंग का पहले हम लोग पहले आए तो फर्स्ट में लाइटिंग का क्लोज किया। हर जगह में 100% लाइट होना बोल के, जो भी कमती है किधर किधर थांबा में नहीं है, पूरा लाइट लगा दिया। किधर भी कमती है क्या लाइट? किसका गली में भी किसका घर का सामने लाइटिंग नहीं है क्या? हाँ?
Okay. Okay okay sir, okay.
ఇది ఫౌండేషన్ కూడా
తీసిన మేడం, తీసిన తీసిన తీసిన.
మీరు కూడా అటు నుంచారు మేడం, అటు నుంచారు, వెనక పోండి మీరు. ఉన్నారు, నేను కూడా పెట్టుకుంటాను.
వెళ్ళండి వెళ్ళండి సార్, మీరు కూడా వెళ్ళండి.
అరే అంటే అటు వెళ్ళారు మేడం, ఇటు వెళ్ళారు. ఇటు వెళ్ళారు మీరు.
పైకి పట్టుకోండమ్మా, పైకి.
అమ్మా, బాగా
क्या हुआ, क्या हुआ?
కోటగిరి మండలం కోటగిరి గ్రామంలో హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ వారి ద్వారా ఈ 45 రోజులు శిక్షణ మహిళల ఉచిత శిక్షణ కార్యక్రమాన్ని ఇక్కడ కోటగిరిలో మొదలుపెట్టాము. ఇప్పుడు వీరికి 40 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు విద్యార్థులకి మరి సర్టిఫికెట్లని పంపిణీ చేయటం జరుగుతుంది. మరి ఇప్పుడు వరకు హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ వారు కోటగిరి గ్రామంలో 100 మందికి శిక్షణ ఇవ్వటం జరిగింది. మరి ఈ హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ వారికి ఈ మా మహిళల తరపున మరి గ్రామ ప్రజల తరపున నా తరపున కూడా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను హోప్ ఫర్ లైఫ్ వారికి. మరి ఎప్పుడు కూడా వారు చేదోడుగా వాదోడుగా మరి మా మహిళలు కోటగిరి మహిళలకి ఉంటారని, మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టి వారికి భగవంతుడి యొక్క ఆశీస్సులు ఉండాలని హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ వారిని కోరుతున్నా. మరి హోప్ ఫర్ లైఫ్ ఫౌండేషన్ వారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
రేపు మాట్లాడదాం. ఇవాళ లేదు, చెప్తున్నా.